Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. నేనే జ్యూస్ షాప్లో చేసిన జ్యూస్ లాగా చేస్తున్నానండి. మ్యాంగో జ్యూస్ చేస్తున్నాను. బయట అయితే ఇంకా ఎక్కువ అమౌంట్ అవుతుంటుంది కదా, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో మనం ఇలా కూడా మామిడి పళ్ళ సీజన్లో ఇలా ఇలా కూడా ట్రై చేయండి. నేను ఏంచో ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి మామిడి పళ్ళని. చూడండి, బాగా పండినవి తీసుకోండి. పండినవి తీసుకుంటే చాలా బాగుంటాయి. కొంచెం పచ్చిగా ఉన్నాయంటే పుల్లగా ఉంటుందండి మన జ్యూస్. కొంచెం పండినవి తీసుకోండి. నేను అలాగే కట్ కడిగేసి కట్ చేసి పెట్టుకుంటున్నానండి. అన్ని ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే చూడండి, బాగా పండింది కదండి. అలా కట్ చేసుకుంటున్నానండి. మీరు కూడా అలాగే చిన్న చిన్న పీసులు కట్ చేసుకోండి. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేయండి. మీరు తొక్క తీసైనా కట్ చేసుకోవచ్చు, అలాగైనా కట్ చేసుకోవచ్చండి. మీ ఇష్టము, మీకు నచ్చినట్టు కట్ చేయండి. చూడండి, అలా అన్ని పీసులు కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకున్నానండి మొత్తం అన్నీని. ఎందుకంటే ఒక జ్యూస్ జార్ పెట్టుకొని దాంట్లో కట్ చేసిన మ్యాంగో అంతా వేసుకున్నానండి, మామిడి పండుని. చూడండి, అంతా వేసుకున్నాను. ఒక ఆరు ఐస్ ముక్కలు వేసుకున్నానండి. అలాగే నేను పాలగడ్డ కూడా వేసుకుంటున్నానండి. ముందు రోజు పాలగడ్డని పెట్టుకున్నాను. ఒక కప్పు పాలని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి, డీప్ ఫ్రిడ్జ్లో. అలా అలా గడ్డ అయింది. ఈ జ్యూస్కి అది చాలా టేస్ట్ వస్తుందండి. ఒక హాఫ్ కప్ వేయించి షుగర్ కూడా వేసుకుంటున్నాను. మీకు ఇంకా షుగర్ ఎక్కువ కావాలి, స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే వేసుకోండి. నాకు కరెక్ట్గా సరిపోద్దండి, అందుకనే. చూడండి, అలా జ్యూస్ లాగా అయింది కదా. మన వాటర్ ఏం పోయకుండా అలా చిక్కటి జ్యూస్ తయారు చేసుకోవచ్చండి. ఇదిగోండి, మీకు మళ్ళీ గ్లాసులో కూడా వేసుకొని చూపిస్తున్నాను. చూడండి, అంత చిక్కగా వచ్చింది కదా. బా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా పిల్లలకి ఇలా ట్రై చేసి ఇలా ఇవ్వండి. నేను చేసినట్టు ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. రెండు గ్లాసులు అలా పోసుకున్నాను కదా. మనం బాదం పప్పు, జీడిపప్పు అండి, జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అది వేసుకుంటున్నాను రెండు గ్లాసుల్లో. అలాగే బాదం పప్పు కూడా వేసుకుంటున్నానండి. అది కూడా ముక్కలు ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. చూడండి, జీడిపప్పు బాదం పప్పు కూడా అలా కట్ చేసి వేసుకోండి. పైన కొంచెం చెరీస్ కూడా వేసుకున్నాను. మళ్ళీ తర్వాత మామిడి పండు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అది కూడా వేసుకుంటానండి. చూడండి, చెర్రీస్, రెడ్ చెర్రీస్ కూడా వేసుకున్నాను. అలాగే మ్యాంగోని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మరొకసారి మళ్ళీ పైన వేసుకుంటున్నానండి. చూడండి, అవి కూడా వేసుకుంటే ముక్కలు ముక్కలుగా తింటూ ఉంటే ఈ పప్పు పలుకులు అలాగే మామిడికాయ ముక్కలు కూడా తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. తర్వాత లాస్ట్లో జ్యూస్ కూడా తాగితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చేసినట్టు ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని కుకింగ్ వీడియోస్తో కూడా మీ ముందుకు వస్తానండి. ఈ సమ్మర్ స్పెషల్గా జ్యూసులతో వస్తూ ఉంటాను, చూడండి. Bye friends.